నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో పేదలకు అందించాలనే ఉద్దేశంతో ములుగు జిల్లా ఏటూరు నాగారం కేంద్రంలో న్యూ వన్ అపోలో ఆసుపత్రిని నెలకొల్పి వైద్య సేవలు అందిస్తున్నామని యాజమాన్యం కె అనిల్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏటూరు నాగారం ఏజెన్సీ ప్రాంతంలో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వివిధ రకాల జబ్బుల బారిన పడిన ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అనుభవజ్ఞులైన డాక్టర్ ద్వారా అందిస్తున్నామని తెలియజేశారు. అలాగే doctor Upender M B B S Abdul Kalam award గ్రహీత ద్వారా మంచి వైద్య సేవలు అందిస్తూ ప్రజలకు సేవ చేస్తున్నామని అన్నారు. అలాగే ఆసుపత్రిలో రోగులకు ఎక్స్రే, ఈసీజీ, పది పడకలు, ల్యాబ్, మెడికల్ షాప్, ఫోటోథెరపీ సేవలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఈ మధ్యకాలంలోనే మొదటి వార్షికోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి యాజమాన్యం యాకయ్యలు పాల్గొన్నారు.
నమస్కారం అండి అందరికీ. నా పేరు అనిల్ అండి. మాది ఇక్కడ న్యూ వన్ అపోలో హాస్పిటల్, ఏటూరు నాగారం అండి. లాస్ట్ ఇయర్ ఇదే టైంకి జూన్ ఎనిమిదిన హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. మా నాన్నగారు ఇక్కడ ఏపీ రేయాన్స్ ఫ్యాక్టరీలో ఎంప్లాయ్ యాకయ్య గారు. ఏజెన్సీలో ఉండే విష జ్వరాలు వీటన్నిటి వల్ల మనం ఎంతో కొంత సాయం చేయాలని పేషెంట్లకు ఒక హాస్పిటల్ నెలకొల్పడం జరిగింది. ఇక్కడ విజయవంతంగా మాకు ఒక సీనియర్ డాక్టర్ గారు అందుబాటులో ఉండడం వల్ల విజయవంతంగా నడిపిస్తున్నాము. నిన్ననే మేము జూన్ ఎనిమిదిన ప్రథమ వార్షికోత్సవం సక్సెస్ఫుల్గా జరుపుకున్నాము. అందరూ ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము. పేద ప్రజలకు వైద్యం మీద నమ్మకం కలిగేలాగా మా సార్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మేము కూడా అదే బాటలో పయనిస్తున్నాము. Thank you sir.
Good morning అండి, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఉపేందర్ నాయక్ మాట్లాడుతున్నాను. ఇక్కడ న్యూ వన్ అపోలో హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఫిజిషియన్గా వైద్యము ఇస్తున్నాను. నేను నా వైద్య సేవలు గాను డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు అనేది రావడం కూడా జరిగింది. ఆ అవార్డు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ పేద ప్రజలకు వైద్యం చేసేవారిని ఒక ఎంచుకొని, ఒక పది మంది డాక్టర్స్ని ఎంచుకొని తెలంగాణ మొత్తంలో అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను వరంగల్ ఐఎంఏ బ్రాంచ్లో కూడా మెంబర్గా ఉన్నాను. ఇక్కడ నేను హాస్పిటల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో నేను చేసిన కేసెస్ డెంగ్యూ కేసెస్ కానీ, మలేరియా కేసెస్ కానీ, సెరిబ్రల్ ఎడిమా కానీ, సీజర్స్ కానీ, సీవీఏ కేసెస్ కానీ, కొన్ని చెస్ట్ పెయిన్ కేసెస్. ఇక్కడ పేద ప్రజలకు, ఇంకోటి ఇక్కడ ఉన్న ప్రజలకు ఆ గుండె జబ్బుల గురించి అంత అవగాహన లేదు. ఆ అవగాహన కోసం సిపిఆర్ క్యాంపులు కూడా పెట్టాను. సిపిఆర్ అంటే కార్డియో పల్మోనరీ రెససిటేషన్, అది కూడా పెట్టాను. ఏంటంటే ఇది దీని వల్ల ఏంటి ఉపయోగాలు అనేది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్లో పెట్టాను, సిఆర్పిఎఫ్ డిపార్ట్మెంట్లో పెట్టాను, అండ్ బస్ స్టాండ్లో కూడా కొన్ని క్యాంపులు కండక్ట్ చేశాను. బయట ఊర్లో ఇంకోటి పూర్ విలేజెస్ అంటే లైక్ ఇప్పుడు చిన్నబోయినపల్లి మన స్కూల్లో కూడా ఒక క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది లయన్స్ క్లబ్ ద్వారా కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్న పిల్లలకు దగ్గర దగ్గర నూట యాభై మంది పిల్లలకు స్కూల్లో కూడా మేము వైద్యం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ తాడ్వాయి చూసుకుంటే కానీ, వెంకటాపురం చూసుకుంటే కానీ, వాజేడు చూసుకుంటే కానీ చాలామంది పేద ప్రజలు చాలామంది వచ్చారు. వాళ్ళను కూడా మేము ట్రీట్ చేసి సంతోషంగా ఇంటికి పంపించాము.
ఇంకోటి కొంచెము ఇక్కడ ఉండే కేసెస్లో మెయిన్గా ఉండేది కొంచెం ఇక్కడ ఆహార అలవాట్లు కానీ ఇక్కడ ఉన్న అలవాట్లతోని కానీ ప్రజలు చాలా బాధపడుతున్నారు. అదొక్కటి కొంచెము ఆ వాళ్ళలో ఆ గైడెన్స్ కూడా తీసుకొస్తున్నాము, వాళ్ళలో కూడా అవగాహన తీసుకొస్తున్నాము, ఇలా ఉండాలి ఇలా చేయాలని చెప్పేసి. సో ఇక్కడ ఉండే ట్రీట్మెంట్ మీకు అన్ని రకాల ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఇక్కడ జనరల్ మెడిసిన్, పీడియాట్రిషియను అండ్ ఇంకోటి త్వరలో మనకు మన రవీందర్ నాయక్ అని చెప్పేసి అసోసియేట్ ప్రొఫెసర్ ఇక్కడికి వస్తున్నాడు జనరల్ సర్జరీ కేసెస్కి. ఇంకోటి దాంతోపాటుగా ఒక కార్డియాలజిస్ట్ని కూడా మేము హైర్ చేసుకుంటున్నాము. ఇంకోటి సైకియాట్రిస్ట్ డాక్టర్, ఏదైతే ఈ మత్తు పదార్థాలకు కానీ లేకపోతే ఈ ఆల్కహాల్ కానీ బానిసలు అయిపోయిన ఈ పిల్లలు కానీ పె పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉన్నా కూడా వారానికి ఒకసారి ఆ సైకియాట్రిస్ట్ డాక్టర్ కూడా వస్తున్నాడు. అండ్ ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా రేపు బుధవారం నుంచి అవైలబుల్గా ఉంటున్నాడు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకో చేసుకోవాలని కోరుచున్నాను. ఏటూరు నాగారం ఏజెన్సీలో నేను చూసిన పేద ప్రజలకు వైద్యం అనేది అందించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఇక్కడ వీళ్లకు ఒక డబ్బులు లేదు అని అంటే నేను ఫ్రీగా ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏజెన్సీ మొన్న కొండై ప్రాంతంలో ప్రజలు కానీ నా దగ్గరికి వచ్చారు, డిసీజెస్తో వచ్చారు, వాంతులు విరోచనాలతో వచ్చారు. ఇలాంటి ప్రజలకు కూడా ఎలాంటి రూపాయి తీసుకోకుండా ఏం చేసుకోకుండా నేనే దగ్గర ఉండి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ అన్నీ నేను కూడా బియ్యం కూడా బియ్యం కూడా సరఫరా చేశాను. సబ్బులు, టూత్ పేస్ట్లు అన్నీ నేను ఐటీడీఏ ఐటీడీఏ దగ్గరికి మన మన మంత్రి సీతక్క గారి సహాయంతో, అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే మన సీతక్క గారు ఇప్పుడు మంత్రి అయ్యారు. సో వెళ్ళి వాళ్ళ సహకారంతో కూడా నేను అన్నీ సరఫరా చేశాను. ఇక్కడ ఉండే పేదలకు ఎలాంటి డబ్బులు లేని వాళ్ళకు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది అందించడం అనేది నా బాధ్యత. ఎందుకంటే నేను కూడా ఒక ట్రైబల్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, నాకు ఇవన్నీ బాధలు అన్నీ తెలుసు కాబట్టి నేను వాళ్ళకు సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాను.